Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తాళాలు తీసుకొచ్చి అన్ని కార్లు కూడా చెక్ చేయండి అని సిఐ చెప్తూ ఉంటాడు. ఇక తాళాలు తీసుకుని వచ్చి శరత్చంద్ర కారుని చెక్ చేస్తూ ఉంటే సిఐ గారు, అది నా కారు, మీరు నా కారు కూడా చెక్ చేస్తారా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీ కారు చెక్ చేయకపోతే మీ గెస్ట్లని అవమానించినట్టుంటుంది శరత్చంద్ర గారు అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. నానా, మనం డ్రగ్స్ తీసుకురానప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అని భూమి చెప్తూ ఉంటుంది. సిఐ గారు, మా నాన్న కారు కూడా చెక్ చేయండి అని భూమి చెప్పడంతో శరత్చంద్ర కార్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక కానిస్టేబుల్ వచ్చి శరత్చంద్ర గారి కారులో డ్రగ్స్ దొరికాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. నేను డ్రగ్స్ తీసుకురాలేదు సిఐ గారు, నాకేం తెలీదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు డ్రగ్స్ తీసుకురానప్పుడు మీ కారులోకి డ్రగ్స్ ఎలా వస్తాయి శరత్చంద్ర గారు అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. ఎవరో కావాలనే ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అవన్నీ మాకు అనవసరం, ఆధారాలు దొరికాయి కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది శరత్చంద్ర గారు అని సిఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్, శరత్చంద్ర గారిని అరెస్ట్ చేయండి. సారీ శరత్చంద్ర గారు, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నందుకు, కానీ మా డ్యూటీ మేము చెయ్యాలి కదా అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర చేతికి కానిస్టేబుల్స్ వచ్చి బేడీలు వేస్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి సిఐ గారు, ఈ కారులో మా నాన్నతో పాటు మా పిన్ని అపూర్వ కూడా వచ్చింది అని భూమి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి భూమి, నేను డ్రగ్స్ తీసుకొచ్చా అంటున్నావా? మీ నాన్నను సేవ్ చేయటం కోసం నన్ను ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నావా అని అపూర్వ భూమిని అడుగుతూ ఉంటుంది. ఇరికించాలని నేనెందుకు చూస్తాను పిన్ని, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలని మాత్రమే కోరుకుంటాను అని భూమి చెప్తూ ఉంటుంది. నేను తప్పు చేయటం నువ్వు చూసావా భూమి? నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఎందుకు నేను నిన్ను సొంత తల్లిలా చూడాలనుకుంటుంటే నువ్వు మాత్రం నా పట్ల ఎప్పుడు సవతి తల్లిలానే బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సవతి తల్లి ఎప్పుడూ కూడా సొంత తల్లి అయిపోదు పిన్ని, పైకి ప్రేమ నటిస్తున్నట్టు ఉన్నా లోపల మాత్రం చేసేవన్నీ చేస్తూనే ఉంటుంది సవతి తల్లి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బావా బావా చూసావా బావా, భూమికి నువ్వు కన్న తండ్రివి కాబట్టి నిన్ను సేవ్ చేయటం కోసం నన్ను ఈ కేసులో ఇరికించాలని చూస్తుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అపూర్వ చాలా మంచిదమ్మా, అపూర్వ మీద అలాంటి నిందలు వేయకు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అపూర్వ, నా కారులో డ్రగ్స్ దొరికాయి కాబట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నారు, భూమిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సిఐ గారు పదండి వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నానా ఒక్క నిమిషం ఆగండి, డ్రగ్స్ తీసుకొచ్చింది మీరు కాదు అపూర్వ పిన్నే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అలా అని చెప్పి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా మేడం అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయి అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే చూపించండి అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి తన ఫోన్ని సిఐకి చూపిస్తూ ఉంటుంది. ఫోన్లో అపూర్వ జ్యూస్లో డ్రగ్స్ కలపటం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పటికైనా నేను ఎందుకు అపూర్వ పిన్ని పట్ల అలా మాట్లాడానో అర్థమైందా? అపూర్వ పిన్నే కావాలని ఈ పార్టీకి డ్రగ్స్ తీసుకొచ్చి అందరికి కూడా జ్యూస్లో డ్రగ్స్ కల్పించింది. గగన్ బావను అరెస్ట్ చేపించాలని చెప్పి పోలీసులకి తెలివిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అపూర్వ గారు, సాక్ష్యాలు ఆధారాలతో మీరు దొరికిపోయారు. డ్రగ్స్ మీరే తీసుకొచ్చినట్టు ఈ వీడియో ఫుటేజ్లో తెలుస్తుంది. మీరు మాతో రావాలి అని సిఐ చెప్తూ ఉంటాడు. సిఐ గారు, అపూర్వని అరెస్ట్ చేయకండి, తెలుసో తెలియకో తప్పు చేసింది అని శరత్ చంద్ర అంటూ ఉంటాడు. శరత్ చంద్ర గారు, మా డ్యూటీ మమ్మల్ని చేసుకోనివ్వండి అని సిఐ చెప్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, నన్ను తీసుకెళ్ళొద్దని చెప్పు బావా అని అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. శరత్ చంద్ర కోపంగా అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, చి ఇంతటి తప్పు ఎందుకు చేశావు అపూర్వ అని చెప్పి అడుగుతూ ఉంటే, నీకోసమే చేశాను బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. సిఐ గారు, నేను అపూర్వతో రెండు నిమిషాలు మాట్లాడొచ్చా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ష్యూర్ సార్ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, ఎందుకు అపూర్వ ఇలా చేశావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఆ గగన్ గారిని డ్రగ్స్ కేసులో ఇరికించి జైల్లో పెట్టించి భూమి పెళ్ళి ఆపుదాం అనుకున్నాను బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏదైనా చేసే ముందు నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర కోప్పడుతూ ఉంటాడు. బావా, నన్ను ఏదో విధంగా నువ్వే సేవ్ చేయాలి బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. సరే అపూర్వ, రేపు ఉదయం నేను ఎవరో ఒకరితో మాట్లాడి నిన్ను బయటికి తీసుకొస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. శరత్చంద్ర గారు, అయిపోయిందా, అపూర్వ గారిని తీసుకెళ్ళొచ్చా అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. తీసుకెళ్ళండి సిఐ గారు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక గగన్ సిఐ దగ్గరకు వెళ్ళి, సిఐ గారు త్వరలోనే మా పెళ్ళుంది, మా పెళ్ళికి అపూర్వ గారు ఖచ్చితంగా ఉండాలి, కావాలంటే నేను ఎస్పీ గారితో మాట్లాడిస్తాను, మీరు అపూర్వ గారిని అరెస్ట్ చేయకండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అయితే ఎస్పీ గారితో ఇప్పుడే మాట్లాడించండి గగన్ గారు అని సిఐ అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ ఎస్పీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎస్పీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఏంటి గగన్ గారు, ఎస్పీ గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా అని సిఐ అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఎస్పీ గారు అంత ఈజీగా ఫోన్ లిఫ్ట్ చేయరు, లిఫ్ట్ చేసిన తర్వాత నాతో మాట్లాడించండి, అప్పుడు అపూర్వ గారిని వదిలేస్తాను. ప్రస్తుతానికి అపూర్వ గారు మాతో రావాల్సిందే, రండి అపూర్వ గారు అని సిఐ అపూర్వను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు. నానా బాధపడకండి, పిన్నిని గగన్ బాబా త్వరలోనే బయటికి తీసుకొస్తాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి, ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు పదండి నాన్న, నేను బావతో వస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. చెర్రీ, నాన్నను జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు అని భూమి చెప్తూ ఉంటే సరే భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా పార్టీ నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక భూమి గగన్ మాత్రమే ఉంటారు.
భూమి, చాలా thanks భూమి. పోలీసులు నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు చాలా తెలివిగా అపూర్వ చేసిన కుట్రను వీడియో తీశావు. నీ దగ్గర ఆ వీడియో ఉండుండకపోతే నన్నే పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు. పోలీసులు అరెస్ట్ చేస్తే మన ఇద్దరి పెళ్లి ఆగిపోయేది భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. బావా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఇద్దరి పెళ్లి ఆగిపోతుందని మాట్లాడొద్దు బావా, మన పెళ్లి జరుగుతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. అవును భూమి, నువ్వు సంగీత్ డాన్స్ ప్రోగ్రాం దగ్గర ఉన్నావు, కాసేపు నా దగ్గర ఉన్నావు. అలాంటప్పుడు అపూర్వ చేసిన కుట్రను ఎలా వీడియో తీయగలిగావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది బావా అది అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శారద అత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్య కూడా సంగీత్ ప్రోగ్రాంలో డాన్స్ చేయాలని చెర్రీతో చెప్పాను బావా. అలా చేపిస్తే అన్నయ్య నన్ను చంపేస్తాడని చెర్రీ అన్నాడు. అందుకే నిన్ను మాటల్లో పెట్టి కవర్ చేద్దామని చెప్పి నేను నీ దగ్గరికి వస్తూ ఉంటే అపూర్వ జ్యూస్లో ఏదో కలుపుతూ ఉండటం చూశాను. అది డ్రగ్స్ అని నేను కూడా అనుకోలేదు బావా, ఏదో మత్తు మందేమో అనుకున్నాను. డ్రగ్స్ అని తెలిస్తే మిమ్మల్ని జ్యూస్ తాగనిచ్చేదాన్నే కాదు బావా. ఎందుకైనా మంచిదని చెప్పి వీడియో తీసుకున్నాను బావా అని భూమి చెప్తూ ఉంటుంది. చాలా మంచి పని చేశావు భూమి, ఈరోజు నేను పోలీస్ స్టేషన్లో ఉండేవాడిని అని గగన్ చెప్తూ ఉంటాడు. నా బావకు నేను ఎప్పటికీ తోడుగానే ఉంటాను. నా బావ పోలీస్ స్టేషన్కి వెళ్తే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. Thank you thank you so much Bhoomi అని గగన్ చెప్తూ ఉంటాడు. నేను నిన్న thanks చెప్తుంటే మనమిద్దరం ఒకటే, thanks చెప్పొద్దు అన్నావు, మరి ఇప్పుడు నువ్వు నాకెందుకు thanks చెప్తున్నావు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. సరే భూమి, ఇక బయలుదేరదామా అయితే అని గగన్ అడుగుతూ ఉంటాడు. సరే బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈరోజు లేచిన వేళ విశేషం చాలా బాగుంది భూమి, అందుకే ఇంత పెద్ద కేసు నుంచి తప్పించుకోగలిగాను అని గగన్ చెప్తూ ఉంటాడు. అవును బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఇంటి దగ్గరకు వస్తారు. సరే బావా, ఇక నేను వెళ్తాను, నాన్న అపూర్వ పిన్ని గురించి బాధపడుతున్నాడేమో, ధైర్యం చెప్తాను అని భూమి లోపలికి వెళ్తూ ఉంటే, భూమి ఒక్క నిమిషం ఆగు, నాకు ఒక చిన్న డౌట్ ఉంది అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా నీ డౌట్ అని భూమి అడుగుతూ ఉంటుంది. అపూర్వ డ్రగ్స్ని పార్టీ దగ్గరకు తీసుకొచ్చిందంటే ఖచ్చితంగా అది తన ప్లాన్ ఒక్కటే కాదు, తనకి ఎవరో సహాయం చేశారు, అది మీ నానేనేమో అని గగన్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి బావా, నువ్వు మా నాన్నని అనుమానిస్తున్నావా అని భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్నకు మొదటి నుంచి నేనంటే ఇష్టం ఉండదు, నాతో పెళ్లి జరిపించడం ఇష్టం ఉండదు. అలాంటప్పుడు సడన్గా ఈ పెళ్లికి ఒప్పుకున్నాడంటే నాకు ఇప్పటికీ కూడా డౌట్గానే ఉంది భూమి. అందుకేనేమో మన ఇద్దరి పెళ్లి జరగకూడదని చెప్పి డ్రగ్స్ తీసుకొచ్చారేమో, నన్ను అరెస్ట్ చేపించి సెల్లో వేపించాలనుకున్నారేమో. ఇది నా డౌట్ మాత్రమే, ఒక్కసారి నువ్వు కూడా నాలాగా ఆలోచించి చూడు భూమి, నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా ఆలోచిస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లోకి వెళ్తుంది. శరత్ చంద్ర బాధపడుతూ ఉంటే రూమ్లోకి వెళ్ళి నానా అని చెప్పి పిలుస్తూ ఉంటే, అమ్మ భూమి రామ్మ, అపూర్వ చేసిన పనికి నన్ను క్షమించమ్మా అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. అపూర్వ డ్రగ్స్ తీసుకొచ్చినట్టు నిజంగా నాకు తెలియదమ్మా అని శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. నానా నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు.
మీరు నిజం చెప్తానని నా మీద ఒట్టేయండి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ఒట్టులు ఎందుకమ్మా, ఏంటో చెప్పు, నిజమే చెప్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న ఒట్టేయండి అని భూమి అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా ఒట్టు, నీ మీద ఒట్టేసి నువ్వు ఏమడిగినా నిజమే చెప్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా ఒట్టేశారు, అబద్ధం చెప్పకూడదు, నాకు బావకి పెళ్లి చేయటం మీకు ఇష్టమేనా అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి ఏంటి ఇలాంటి ప్రశ్న వేసింది, ప్రమాణం చేశాను, ఇప్పుడు అబద్ధం చెప్పటం కుదరదు అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. నానా మిమ్మల్నే అడుగుతున్నాను, ఎందుకు ఆలోచిస్తున్నారు? నాకు బావకి పెళ్లి చేయడం మీకు ఇష్టమేనా నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఒక్కసారిగా ఇష్టం లేదు భూమి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక భూమి ఉలిక్కి పడుతుంది. నానా మీరు చెప్పేది నిజమా? నాకు గగన్ బావకి పెళ్లి చేయటం మీకు ఇష్టం లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇష్టం లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరెందుకు నాన్న మా ఇద్దరికి పెళ్లి చేస్తానని మమ్మల్ని నమ్మిస్తున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి ఇప్పటికీ మించిపోయింది లేదు, ఆ గగన్ గాడిని మర్చిపో, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఎప్పటికీ నా కళ్ళ ముందు ఉండేలా చేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేను మీ కళ్ళ ముందు ఉండాలని కోరుకుంటే నాకు పెళ్లి చేయొద్దు నాన్న, నన్ను ఇలా ఒంటరిగానే మీ ముందు ఉంచుకోండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి అలా మాట్లాడకమ్మా, నేను తట్టుకోలేను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఏడుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కత్తి తీసుకొచ్చుకొని భూమి గొంతు మీద పెట్టుకుంటుంది. అమ్మ భూమి ఏం చేస్తున్నావమ్మా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నానా బావకి నాకు పెళ్లి చేయండి, లేకపోతే ఈ కత్తితోనే పొడుచుకొని నేను చచ్చిపోతాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి అలాంటి నిర్ణయం తీసుకోకు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు నానా, మీరు నాకు బావకి పెళ్లి చేయాలి, లేకపోతే ఈ కూతురు మీకు ఉండదు నానా అని భూమి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.